హాయ్ అండి, welcome to my channel Naa Majili. చూసారు కదా, ఈరోజు నా వీడియో మా టిల్లుగాడికి భోజనం పెడుతున్నానండి. అంటే ఇది పెడిగ్రీ ఉంది కదండి, డాగ్ ఫుడ్. మిగిలినవన్నీ ఆడే తింటాడండి. Chicken, egg, snacks, sweet potato. ఇంకా వాడి డాగ్ ఫుడ్ తప్పించి మీరు ఏ ఫుడ్ అయినా పెట్టండి, ఎమ్మి ఎమ్మిగా ఎంజాయ్ చేస్తాడు. కానీ వాడి డా ఆ ఫుడ్ డాగ్ ఫుడ్ మాత్రం వాసన కూడా చూడండి. దాని చుట్టూ తిరుగుతాడు, అటు ఇటు వస్తాడు, పడుకుంటాడు, కానీ తినడం అయితే జరగనే జరగదు. అసలు అంటే స్టార్టింగ్లో ఇలా చేస్తున్నాడు, తినిపించాల్సి వస్తుంది అని చెప్పి అలవాటు అవుతుందని చెప్పి వదిలేస్తే టూ డేస్ అయినా కూడా కడుపు మొత్తం మార్చుకున్నాడు, కానీ దాన్ని టచ్ కూడా చేయలేదండి. అదండి ఆడి కొవ్వు. ఇంకా అందుకు రెండో పూట అంతా కొంచెం పెరుగు పెట్టడం, ఇంకా అంటే ఇంకా వాడి నచ్చిన ఫుడ్ వాడు తినే ఫుడ్ పెడతాం రెండో పూట. ఇక మధ్యాహ్నం మాత్రం నేనే తినిపిస్తానండి దాన్ని బాయిల్ చేసి. చూశారు కదా, తినిపిస్తే మాత్రం అని ఎలా మెక్కుతున్నాడో అదనమాట. చక్కగా తింటాడండి. మనిషి పిల్లలకి నోట్లో పెడితే అలాగే నోరు తెరుస్తాడు, తింటాడు చక్కగా. ఎప్పుడైనా ఎక్కువైతే పోస్తాడు, కానీ లేదంటే అస్సలే ఊయడు. రోజు మొత్తం వీడేనండి నా ఫుల్ టైంపాసు. మరి పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, ఇంకా టైంపాస్ ఏముంది, ఇదే కదా. టీవీ ఎంతసేపు అని చూస్తాను చెప్పండి. ఇంకా వీడికి ఫుడ్ పెట్టడం, వీడితో ఆడడం, వీడిని వాష్రూమ్కి తీసుకెళ్తాం, నాకు రోజు మొత్తం అయితే చక్కగా ఎంజాయ్గా గడిచిపోద్దండి. ఇది తిన్న తర్వాత వాడి క్లాత్ వేస్తానండి మూతి తుడుచుకోమని చెప్పి. అసలు మా పిల్లలు కూడా అంత చక్కగా తుడుచు తుడుచుకోవడం కాదు, చిన్నప్పుడు పిల్లలకి మనమే తుడవాలి కదండి, వాళ్ళు తుడుచుకోరు. కానీ వీడికైతే అలా కాదండి, వాడు టవల్ వేయగానే చక్కగా క్లీన్ అయ్యే వరకు తుడుచుకుంటాడండి. మీరే చూడండి ఒకసారి ఆడి వేషాలు. చూస్తారు కదా, చక్కగా క్లీన్గా తుడిచేసుకొని, ఒకవేళ మనం ఆ టవల్ వేయలేదే అనుకోండి, ఆడికి ఏం దొరికితే దానికి రుద్దేసుకుంటాడు అనమాట వెళ్ళి. కాబట్టి మనం మర్యాదగా ఆ టవల్ ఆడికి వేసామనుకోండి, చక్కగా టవల్కే తుడుచుకుని ఆ తర్వాత పక్కన ఉన్న ఆడి బొమ్మతో ఆడుకుంటాడు అనమాట. అంటే తింటే వచ్చిన ఎనర్జీ మొత్తాన్ని ఆ బొమ్మ మీద చూపిస్తాడు, కరకర నేలకేసి కొట్టి కొరికి. ఇంకా ఆ బొమ్మ దొరకలేదంటే ఇంక మనల్ని కొరుకుతాడు, మన బట్టలు చించడం ఏదో ఒకటి చేస్తాడనమాట. మొత్తానికి ఆ తిన్న ఎనర్జీ మొత్తం అయిపోయే వరకు ఆడుకుని మళ్ళీ హాయిగా నిద్రపోతాడండి. చూసారు కదా, నా రోజు మొత్తం ఈ టైంపాస్ ఎంజాయ్గా గడిచిపోద్ది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్.